నమస్తే ఫ్రెండ్స్, నేను మీ అశోక్ కుమార్. ఇక్కడ ఉన్నదంతా నిరుద్యోగులు. నాలుగు సంవత్సరాల పాటు సుదీర్ఘంగా సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేసుకొని రోడ్ల మీద తిరుగుతున్నటువంటి గ్రాడ్యుయేట్లు. మేము కష్టపడ్డాం, నాలుగేళ్ళు చదివాం, ఐటీఐ వాళ్ళు ఉన్నారు, డిప్లొమా వాళ్ళు ఉన్నారు, రెండు లక్షల మంది సర్వేయర్ ఉద్యోగాల కోసం మేము రెడీగా ఉన్నాం. కానీ వాళ్ళ గవర్నమెంటు డిప్యూటీ సర్వేయర్లని కూడా విఆర్ఓలతోనే పని చేయిస్తామని, సర్వేయర్ పోస్టులు నింపమని నిన్న ఒక పది పదిహేను రోజులుగా దీనిపైన రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మొత్తంగా ఉన్న సర్వేయర్ ఉద్యోగాలు మొత్తం కూడా విఆర్ఓలతో మేము పని చేయించుకుంటామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దాంతో ఇవాళ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్నటువంటి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ చేసుకున్న వాళ్ళు, సివిల్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ పూర్తి చేసుకున్న వాళ్ళు, ఐటీఐ ఐటీఐ పూర్తి చేసిన వాళ్ళు, డిప్లొమా పూర్తి చేసిన వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల మంది ఉన్నాం. ఆ రెండు లక్షల మందిని కాదని ఎక్కడ లేని విధంగా కొత్తగా మొట్టమొదటిసారిగా విఆర్ఓలతోనే మేము భూ సరిహద్దులు నిర్ణయించుకుంటామని చెప్పేసి చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి వాళ్ళ విద్యార్థులంతా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వాలన్నీ కూడా పిచ్చి తుగ్లగల పరిపాలన చేస్తున్నాయి. పోయినసారి గవర్నమెంట్ ఏమో విఆర్ఓ వ్యవస్థనే తీసిపడేస్తామని చెప్పేస్తే వీళ్ళే మళ్ళా మీ విఆర్ఓ వ్యవస్థను తీసుకొస్తామని చెప్పారు. అది సంతోషకరమే, కాదని ఎవరు అనట్లేరు. వాళ్ళు ధరణి అని పెట్టారు, వాళ్ళ ధరణి వద్దని చెప్పేసి మీరు భూభారతి అంటున్నారు. మళ్ళీ గవర్నమెంట్ వచ్చినాక మరో భారత్ అంటారు. అంటే ప్రభుత్వాలు వ్యవస్థలు నిర్మిస్తున్నాయా, వ్యవస్థలు నాశనం చేస్తున్నాయా అని ఒక ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. గత గవర్నమెంటు పదేళ్ళు పరిపాలించిన గవర్నమెంట్ ధరణి పెట్టింది, మేము భూభారతి తెస్తున్నాం. మళ్ళీ గవర్నమెంట్ వచ్చి ఈ వ్యవస్థ బాగాలేదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మొత్తం ఉద్యోగులనే మొత్తం ఇంటికి పంపిస్తామని చెప్పేసి చెప్పినా చెప్పొచ్చు. ఎందుకంటే ఇవి పిచ్చి తుగ్లకుల పరిపాలనగా కొనసాగుతున్న వ్యవస్థ. ఇక్కడ అంశం ఏంటంటే డిప్యూటీ సర్వేయర్ పోస్టులు రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి పోస్టులు దాదాపు ఖాళీగా ఉన్నాయి. రెండు వేల పదిహేడులో రెండు వందల డెబ్బై మూడు పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చి నింపుకున్నది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల గ్రామాలు ఉన్నాయి, పన్నెండు వేల గ్రామాలు ఉన్నాయి, లక్షలాది ఎకరాల భూమి, దానికి సంబంధించినటువంటి భూ సరిహద్దులు నిర్ణయించాల. ఒక్క అడుగు తేడా వచ్చినా గ్రామీణ ప్రాంతాలలో తలలు బలగొట్టుకునే ఒక పరిస్థితి. ఇవాళ రాష్ట్రంలో కోర్టులలో ఉన్నటువంటి కేసులు ఎక్కువ కేసులు ఏమున్నాయంటే భూ సరిహద్దులకు సంబంధించి, భూమికి సంబంధించినటువంటి భూమి సర్వే సంబంధించినటువంటి అంశాలే కొనసాగుతున్నాయి. ఇలాంటి గందరగోళాల పరిస్థితుల మధ్య మాకు ఏ వ్యవస్థ అవసరం లేదు, ఉన్న విఆర్ఏలతోటి విఆర్ఓలతోటి మేమే భూ సర్వే నిర్ణయించుకుంటాం, ఎట్టి పరిస్థితుల్లో కొత్త ఉద్యోగాలు నింపమని చెప్పేసి రెవెన్యూ మంత్రి గారు సెలవిచ్చారు. మరి గవర్నమెంట్ ఏం చెప్పింది? మేము అధికారంలోకి రాగానే సంవత్సరంలోగా రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామని స్పష్టంగా చెప్పారు.
ఇప్పటి వరకు నింపిన ఉద్యోగాలు కేవలం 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 పన్నెండు వేల ఉద్యోగాలు మాత్రమే. కాబట్టి ప్రభుత్వమే తక్షణమే డిప్యూటీ సర్వేయర్ ఉద్యోగాలు కంప్లీటుగా సివిల్ ఇంజనీరింగ్ చేసినటువంటి విద్యార్థులు మేమున్నాం, మాతో భర్తీ చేసుకోండి. ఐటీఐ పూర్తి చేసిన వాళ్ళు ఉన్నాం, మాతో భర్తీ చేసుకోండి. డిప్లొమా పూర్తి చేసిన వాళ్ళు ఉన్నారు, మాతో భర్తీ చేసుకోండి. మేము నాలుగు సంవత్సరాల పాటు నలభై ఎనిమిది సబ్జెక్టులు చదివినాం, ఆరు ల్యాబులు చేసినాం. నాలుగేళ్ళు చదివిన మాకే కష్టంగా ఉన్నటువంటి ఈ పరిస్థితులలో మేము పది రోజుల పాటు మూడు నెలల పాటు ట్రైనింగ్ ఇచ్చేసి మేమే సర్వేలను తయారు చేసుకుంటామంటే ఇది వ్యవస్థనా లేదా? మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక ఇరవై ఏళ్ల క్రితమే ఆయన మంత్రి అయి ఉండి అసలు బీటెక్ కోర్సులో సివిల్ ఇంజనీర్ అవసరం లేదని అయాల సిలబస్ కనుక తయారు చేసి ఉంటే ఇవాళ ఈ సమస్య వచ్చేది కాదు. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మననే మంత్రి అయ్యారు. మన మంత్రి కాగానే మరి మేము పదేళ్ల సంది ఇరవై ఏళ్ల సంది చదివిన వాళ్ళంతా ఎటుపోవాలా మేము ఇప్పుడు? మరి మాకేమైనా ట్రైనింగ్ ఇచ్చారా? ఇవాళ ప్రతి సంవత్సరం పది లక్షల మంది ఇంజనీరింగ్ పూర్తి చేసిన రోడ్ల మీదకి వస్తున్నారు. వాళ్ళ గురించి ఏ రోజన్నా మీరు ఆలోచన చేసారా? నిరుద్యోగులం అనేది రోజు రోజు పెరుగుతుంది. మీరేం ఫ్రీ బస్ అని, గ్యాస్ అని వృధాగా డబ్బులన్నీ ఖర్చు పెడతా ఉన్నారు. కానీ ఇలాంటి నిరుద్యోగ భారతాన్ని మీరు ఉద్యోగులుగా ఉపాధి కల్పన కేంద్రాలుగా మార్చే శక్తి మీలో ఉందా? మీకు సోయిండే మాట్లాడుతున్నారా, సోయి తప్పి మాట్లాడుతున్నారని చెప్పేసి విద్యార్థులంతా ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి తక్షణమే మీరు మంత్రి గారు ఇచ్చినటువంటి మాటని తక్షణమే ఉపసంహరించుకొని డిప్యూటీ సర్వేయర్ ఉద్యోగాలు కంప్లీట్గా మాతోనే, చదువుకున్న వాళ్ళతోనే, సివిల్ ఇంజనీర్ చదివిన వాళ్ళతో నింపాలని అంతా డిమాండ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ బాధని మీతో ఇప్పుడు పంచుకునే ఒక ప్రయత్నం చేస్తారు, మాట్లాడే ప్రయత్నం చేస్తారు. చెప్పండి మిత్రమా, అసలు ఏంది, అసలు మీరు ఎందుకు ఈ దాకా Ashok sir దాకా ఎందుకు వచ్చారు మీరు ఇప్పుడు?
మేము సివిల్ ఇంజనీరింగ్ అభ్యర్థులం సార్. ఇక్కడ ఏమవుతుందంటే మాకు గతంలో రెండు వేల పదిహేడు నాడు నోటిఫికేషన్ వచ్చింది, ఏది సర్వేయర్ వచ్చింది.
ఓకే
అప్పుడు రెండు వందల డెబ్బై మూడు పోస్టులతో నోటిఫికేషన్ వేసిండ్రు, బాగానే ఉంది.
ఓకే
అక్కడి నుంచి గత ఎనిమిది ఏళ్ళుగా నోటిఫికేషన్ లేదు. దీనికోసమని ఐటీఐ డిప్లొమా వాళ్ళు ప్లస్ బీటెక్ చేసిన వాళ్ళు సివిల్ ఇంజనీర్లు అప్పటి నుంచి కంటిన్యూస్గా ప్రిపేర్ అవుతూ ఇంకా వేస్తారు ఇంకా వేస్తారు ఇంకా వేస్తారు అని ప్రిపేర్ అవుతూ ఉన్నారు. సో అది రెండు వేల పద్దెనిమిదిలో అయిపోయింది సార్.
మీ బీటెక్ ఎప్పుడు అయిపోయింది? రెండు వేల పద్దెనిమిదిలో అయిపోయింది.
అప్పటి నుంచి ప్రిపేర్ అవుతూ ఉన్నాము. గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఉన్న పోస్టులను కూడా తీసుకెళ్ళి అక్కడ వీఆర్ఓలతో భర్తీ చేయడం వల్ల ఇక్కడ వీళ్ళు నిరుద్యోగులుగానే మిగిలి మిగిలిపోతున్నారు సార్. ఇప్పుడు వీళ్ళని నింపుకోవచ్చు కదా
మరి ముఖ్యమంత్రి ఏమంటు మన మంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారు ఏమంటున్నారంటే దానికే పాటు భాగ్యం మూడు నెలల పాటు ట్రైనింగ్ ఇచ్చేస్తే మొత్తం మొత్తం ఏంది మీటర్ నొక్కితే అయిపోద్ది కదా అంటారు. దాని మీద ఏమంటారు మీరు?
సార్. మాది ఏం లేదు సార్, మీరు రెండు నెలలు పెడతారా ఎగ్జామ్ పెట్టుకోండి, మూడు నెలల రిక్రూట్మెంట్ కంప్లీట్ చేసుకోండి, మాకు ట్రైనింగ్ కూడా అవసరం లేదు. మేము ఆల్రెడీ మా బీటెక్లో కానీ డిప్లొమాలో కానీ ఐటీఐలో కానీ మేము ప్రాక్టికల్గా విత్ థియరిటికల్గా కంప్లీట్గా విత్ సబ్జెక్ట్ నాలెడ్జ్తో ఉన్నవాళ్ళం సార్.
హ్మ్.
మేము మేము సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్నవాళ్ళం.
హ్మ్.
ఏం తెలియని చైన్లు అంటే ఏం తెలియని విఆర్ఓలతో తీసుకొచ్చి సార్ గడగడ గడగడ ఒక పది ఇన్స్ట్రుమెంట్ పేర్లు చెప్పమని సార్.
హ్మ్.
విఆర్ ఇప్పుడు ఉన్న విఆర్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి తెలుసా సార్?
హ్మ్.
వాళ్ళు చేసి వాళ్ళ సబ్జెక్టే కాదు అసలు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే సార్, ఇక్కడ విఆర్ఓలకు ప్రమోషన్ ఇస్తా అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అది ఎలా సాధ్యమవుతుంది సార్?
హ్మ్.
వాళ్ళ ప్రమోషన్స్ ఏంటంటే V R O plus R I, revenue inspector, D T, M R O ఈ సినారియోలో ఉంటుంది సార్.
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు సర్వేయర్లు ఎట్లుంటుంది? Deputy surveyor, surveyor, A D, district surveyor, ఇది ప్రమోషన్ సినారియో.
హ్మ్. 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 okay. ఒకవేళ ఇప్పుడు ఆ విఆర్ఓలతో సర్వేలుగా మారిస్తే అసలు ఏం ప్రాబ్లం వచ్చే వచ్చే ప్రాబ్లం ఏంది?
అందరు సివిల్ ఇంజనీర్లు రోడ్ల మీదకి వస్తారు, ఏ ఏమనుకుంటే అది చేస్తారు.
ఆ! హ్మ్.
మీ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే అసలు సివిల్ ఇంజనీర్లు ఏడ ఉన్నారు, వాళ్ళు లేనే లేరు కదా, వీళ్ళు ఖాళీగా ఉన్నారు కదా, వీళ్ళతో నింపుదామని డిసైడ్ అవుతున్నారు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
మేము ఒక రెండు లక్షల మంది నిరుద్యోగులము.
దేశంలో ఎక్కడైనా ఇలాంటి వ్యవస్థ ఏమన్నా ఉందా అసలు? మా మంత్రి గారు చెప్పినట్టు వీఆర్ఓలతో నింపే పరిస్థితి ఏమైనా ఉందా?
ఎక్కడ లేదు,
ఎస్ఎల్ ఎక్కలు ఎక్కలేదు సార్,
ఎక్కడన్నా ఏ నోటిఫికేషన్లో ఎక్కడ సర్వే నింపే పరిస్థితి ఉందా?
హాస్పిటల్లో కాంపౌండర్
లేదు.
ఎక్కలేదు సార్.
హ్మ్.
టీజీపీఎస్సీ నోటిఫికేషన్లో ఎలిజిబిలిటీ క్రైటీరియాలో B Tech civil,
ఆ!
Diploma
I T I, diploma civil అని ఇచ్చింది.
ఆ!
ఇప్పుడు వాళ్ళు ఎలా ఫిల్ చేస్తారు?
హ్మ్.
టీజీపీఎస్సీ ఒక కమిషన్, ఒక కమిషన్ ఒక ఎగ్జామ్కి ఏ అర్హత ఉండాలో పెట్టింది, సిలబస్ పెట్టింది.
అవును. దాని సిలబస్ పెట్టింది. దాంట్లో ఒక జనరల్ స్టడీస్ పెట్టింది, ఆప్షనల్ సబ్జెక్ట్ చెప్పింది, అన్ని పెట్టింది.
ఆ టీజీపీఎస్సీ కమిషన్ ఇచ్చిన ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియాని వాళ్ళు మార్చేస్తే ఇంకా మేము ఎలా చేస్తాం సార్?
హ్మ్.
ఇప్పుడు అట్లా విఆర్ఓల ద్వారా నింపుతామంటున్నారు కదా, ఇప్పుడు కాంపౌండర్ ఉన్నారు, కాంపౌండర్తో ఆపరేషన్ చేయిస్తారా?
హ్మ్. ఆ!
అట్లా ఇప్పుడు డాక్టర్ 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 చేయాల్సిన పని డాక్టర్ చేయాలి.
ఆ!
అదే కాంపౌండర్ వచ్చి డాక్టర్ పని చేస్తా అంటే అది ఎంతవరకు నిజం?
ఇప్పుడు మంత్రి గారు ఏమంటారు అంటే కంపౌండర్ తీసుకో డైరెక్ట్ పోయి ఎంబీబీఎస్ డాక్టర్ సీట్లో కూర్చోబెడతాము, ఆయన డాక్టర్ చూస్తాడు కదా, కంపౌండర్ కూడా డాక్టర్ లాగా చూడగలుగుతాడు అంటున్నాడు మరి.
వీళ్ళు ఏం చేస్తారంటే మొత్తానికి ఒక డాక్టర్ని తీసుకొచ్చి ఇంజనీరింగ్ చేస్తున్నారు, ఇంజనీరింగ్ తీసుకొచ్చి డాక్టర్ని చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది అవుతుంది ఇక్కడ.
హ్మ్.
ఇక్కడ ఇట్లా కావడం వల్ల ఏమవుతుందంటే భూ సమస్యలు ఎక్కువ అవుతాయి కానీ తగ్గవు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి జాగ్రఫికల్ ఏరియా ఎంత తెలియదు.
హ్మ్.
విఆర్ఓల వర్క్ ఏంది అసలు, గ్రామాల్లో ఏమైనా జరుగుతుందా, ఎవరైనా భూములు ఇక్కడ అమ్మకాలు కరెక్టా కాదా, ఇతందా కాదా అని నిర్ధారించేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని సర్వే చేసేది ఎవరు?
సర్వే చేయాలి.
సర్వే చేయాలి. ఆ సర్వే ఎవరు చేస్తారు?
హ్మ్.
సివిల్ ఇంజనీర్, టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు చేస్తారు.
హ్మ్.
యాక్చువల్గా అవి టెక్నికల్ పోస్టులు సర్వేలు అనేటివి.
హ్మ్. ఇప్పుడు ఒక ఇల్లు కట్టడానికి ఇంజనీర్ కావాలా, భూమిని కొలవడానికి ఇంజనీర్ కావాలా?
ఇవి ఖచ్చితంగా కావాలా, ఖచ్చితంగా కావాలా.
ఇప్పుడు విఆర్ఓలే డైరెక్ట్ ఇల్లు కూడా కట్టించేస్తారు. నెక్స్ట్ గ్రామాలు ఇందిరా ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి, ఇందిరమ్మ ఇల్లు కూడా
కాళేశ్వరం పరిస్థితి అవుతుంది.
కట్టిస్తారు.
కాళేశ్వరం ఇప్పుడు కేసీఆర్ డిజైన్ చేసిన వీళ్ళే అంటున్నారు. ఏమైంది? కూలిపోయింది.
కూలిపోతుంది.
అప్పుడు ఎవరు విఆర్ఓలతో ఫిలప్ చేస్తే ఏమవుతుంది?
హ్మ్.
భూమి పంచాయతీలు ఎక్కువ అవుతాయి కానీ తగ్గు ఎట్లా తగ్గుతాయి సార్?
హ్మ్.
అవునా కదా? మనం లాజిక్గా ఆలోచన చేసినా కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కోరడం ఏంటంటే, దయచేసి మీరు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇచ్చి మాతో ఫిల్ చేసుకోండి, మేము ఉన్నాము, నిరుద్యోగులమైన మేము ఉన్నాము, మాకు కేపబిలిటీ ఉంది, ఎఫిషియన్సీ ఉన్న వ్యక్తులు చేసుకుంటే మీకు వర్క్ స్పీడ్ అయిపోతుంది.
హ్మ్. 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 ఓకే.
ఏం తెలియని విఆర్ఓలను చేసుకుంటే మీకు వర్క్ స్లో అయిపోతుంది, ఇంకా మీకు కేసులు పెరుగుతాయి కానీ తగ్గవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దయచేసి మా యొక్క విన్నపాన్ని ఆలోచన చేయండి సార్.
హ్మ్.
మీరు చెప్పండి మిత్రమా.
అయితే భూభారతి అనేది ఈ యాప్ను కొత్తగా తీసుకొస్తారు. ధరణి అనేది మొన్నటి వరకు ఉన్నది. దానివల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది రాష్ట్రంలో అని చెప్పేసి ఆ ధరణిని తీసేసి భూభారతి అనేది అనేది తీసుకొస్తారు. ఇప్పుడు ఇప్పుడు భూభారతి అనేది పటిష్టంగా ఉండాలంటే భూమిని అయినా దేన్నైనా మంచిగా కొలవాలంటే ఫస్ట్ సివిల్ ఇంజనీర్స్ కావాలి. ఇప్పుడు మళ్ళీ ధరణి ఎలాంటి ప్రాబ్లమ్స్ కింద ఫేస్ చేస్తుందో ఇప్పుడు ఈ భూ భూభారతి కూడా అదే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి మళ్ళీ ఏదో ఒక రోజు దీన్ని కూడా తీసేయాల్సి వస్తుంది. సివిల్ ఇంజనీర్స్ ఇంతమంది క్వాలిఫై ఉండి రెండు లక్షలకు పైన ఉండి వాళ్ళందరూ ఎప్పుడు వేస్తారా ఎప్పుడు వేస్తారా ఉద్యోగాలని వెయిట్ చేస్తూ ఉన్నారు. అందుకేందుకు నేనే రెండు వేల పదిహేడు నోటిఫికేషన్ వచ్చినప్పుడు నాది అప్పటికే డిప్లొమా అయిపోయింది. నేను ఎగ్జామ్ రాశాను, కొన్ని మార్కులతోటే అది మిస్ అయింది. దాని తర్వాత పాత గవర్నమెంట్ ఉన్నప్పుడే ఇన్ని పోస్టులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ఫైనాన్షియల్ క్లియరెన్స్ లాగా అంటే ఇన్ని ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఏదో ఒక రోజు ఈ పోస్టులు అనేటివి వస్తాయి కదా, నేను ఆ పోస్ట్లో నేను చేరకపోతున్నా, నా కుటుంబం బాగుపడకపోతుందా, అట్లే నాలాగా వెయ్యి పోస్టులు ఉన్నాయి, వెయ్యి మంది కుటుంబాలు బాగుపడకపోతాయా అని చెప్పేసి మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడేమో వెయ్యి మంది కుటుంబాలే కాకుండా మొత్తం అందరినీ రోడ్డు మీద పడేసేటట్టు వీళ్ళు చేస్తారు లాస్ట్కి.
అంటే గవర్నమెంట్ నిర్ణయాన్ని ఎట్లా పోల్స్తారు మీరు?
ఇప్పుడు
తీవ్రంగా ఖండిస్తున్నాం సార్, తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇప్పుడు మళ్ళీ కొత్త ప్రాబ్లం క్రియేట్ చేసుకున్న కాడికే వాళ్ళు వస్తారు. ధరణి మీద ఎలాంటి అయితే
ఒకవేళ గవర్నమెంట్ మొండిగా పోయి మేము లేదు లేదు మేము జీతాలు ఇచ్చే పరిస్థితులు లేము, విఆర్ఓతో నింపుకుంటామంటే ఏం చేస్తారు?
మేము రెండు లక్షల మందికి పైన ఉన్నారు ఆల్రెడీ. ఇప్పుడు బీ సివిల్ ఇంజనీరింగ్ చదువుకుంటే చాలామంది ఉన్నారు, మేమందరం బయటికి రావాల్సి వస్తుంది.
బయటకు
ఇంకోటి ఏం చేయాలి సార్, ఇంజనీరింగ్ కాలేజీలో సివిల్ సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచ్ అనేది తీసేయమన్నారు
తీసేయాలి
అయితే
ఇప్పుడు
అసలు బీటెక్ సివిలే ఉంది.
అయితే మొన్న ఏడబ్ల్యూ అంటే మాది అసిస్టెంట్ ఇంజనీరింగ్ ఎగ్జామ్ అంటే దానికి సంబంధించిన వాళ్ళని రిక్రూట్మెంట్ చేసుకోరు. అక్కడికి సీఎం గారు వచ్చారు. వచ్చి సివిల్ ఇంజనీరింగ్ కోర్స్ అనేది కనుమరుగైపోతుంది, దానివల్ల నేను చాలా బాధపడుతున్నా అని చెప్పేసి ఆ రోజు వచ్చి మాట్లాడాడు.
ముఖ్యమంత్రి గారు.
ముఖ్యమంత్రి గారు వచ్చి మాట్లాడారు, డైరెక్ట్ మాట్లాడారు.
డైరెక్ట్
ఇప్పుడు ఈరోజు డిప్యూటీ సర్వేయర్ పోస్ట్ అనేటివి వాటిని మొత్తం కనుమరుగైపోయేటట్టు అంటే ఇప్పుడు మాకు రాకుండా ఇండైరెక్ట్గా లోపల లోపల వేసుకుంటా అంటే రేపటి రోజున సివిల్ అంటే ఎవరైనా చదువు చదివే వాళ్ళు ఉంటారా? నెక్స్ట్ జనరేషన్లో సివిల్ అనేది ఉండదు, నాణ్యత అనేది ఉండదు. ఓకే, బిల్డింగ్ వాళ్ళే కట్టుకుంటారు.
సరే, ఇప్పుడు మీరు రెండు లక్షల మంది ఉన్నారు, ఉద్యోగాలు వచ్చిందే వెయ్యి పోస్టులు, మరి ఇంకా లక్ష తొంభై తొమ్మిది వేల మందికి గవర్నమెంట్కి మీరు ఏం సూచన చేయాలనుకుంటారు?
ఎప్పుడు
అసలు మీకు ఏ ఉపాధి ఏం కావాలి అసలు? ఇది ఇది గవర్నమెంట్ అనేది వెయ్యి పోస్టులు అనేది కొట్లాడతారు, ఓకే.
మాకు
రెండు లక్షల మంది వాళ్ళ ఇంజనీరింగ్ పూర్తి చేసిన వాళ్ళు పది లక్షల మంది ఉన్నారు. ఈ పది లక్షల మందికి ప్రభుత్వాలు ఎక్కడనన్నా ఉపాధి కల్పించే విధంగా ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నాయా? ఏదో బీటెక్ చేసుకున్న సర్టిఫికేట్ తీసుకున్న రోడ్ల మీదకి వచ్చేస్తున్నాం, what next అనే దానికి సమాధానం ఏ ఏం ఏం కావాలనుకుంటున్నారు మీరు?
ప్రభుత్వం నుంచి ఎటువంటి టెక్నికల్ సపోర్టు, టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్ ఏం లేవు. ఏమున్నా బయట సైట్లలో చేసుకోవాలి, బతకాల్సి వస్తుంది సార్. చిన్న జీతాలు, చిన్న కథలు ఉన్నాయి. ఇవే మేము ప్రభుత్వం చెప్పేది ఏంటంటే కొత్తగా ఇప్పుడు బీటెక్ అయిపోయిన వాళ్ళకు కొన్ని టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టి ఎంపవర్మెంట్ చేస్తే వాళ్ళు డెవలప్ అయిపోతారు.
యాక్చువల్గా ఇక్కడ జాబ్లకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరు ఉంటారంటే మధ్యతరగతి వాళ్ళు ఉంటారండి. కానీ మాకేమి డబ్బులు ఉండవు, ఏదైనా ఉద్యోగం వస్తే మా కుటుంబం బాగుపడుతుంది, ఒక జనరేషన్ ముందుకెళ్తుందని ఆలోచన చేస్తాం.
విలేజ్ గ్రామాల నుంచి
కానీ ఇట్లా పాత విఆర్ఓలతో తీసుకువెళ్ళి కొత్త మన సర్వేలుగా ప్రమోషన్ ఇవ్వడం అంటే ఇది ఎంతవరకు కరెక్టో ఒకసారి గవర్నమెంట్ ఆలోచన చేసుకోండి. ఇది దయచేసి మా నోర్లల్లా మట్టి కొట్టకండి. ఎందుకంటే రెండు లక్షల సివిల్ సివిల్ ఇంజనీరింగ్ నిరుద్యోగుల ఆశల కళ్ళల్లో కారం పొడేసినట్లుంది పరిస్థితి. నింపే నిండేది వెయ్యి మందే, కానీ ఆశ ఉండేది మాత్రం రెండు లక్షల మందికి ఉంటుంది. సో మీరు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేయడం వల్ల ఒక వెయ్యి కుటుంబాలు బాగుపడ్డట్లు ఉంటుంది సార్.
రెండు లక్షలకి వెళ్ళైనా అందులోకి వెళ్ళి వచ్చే వెయ్యి మంది చాలా నాణ్యత కలిగిన వాళ్ళు వస్తారు, బాగా చదువుకున్న వాళ్ళు వస్తారు.
పెట్టి ఫిల్టర్ చేసి వస్తారు.
ఎగ్జామ్లు పెట్టి మేము అందరం చదువుకొని వస్తాం కాబట్టి ఆ రెండు లక్షలకి వెళ్ళి వచ్చిన వెయ్యి మంది రాష్ట్రాన్ని ఇంకో ఎత్తుకు తీసుకుపోతారు. భూభారతి అనే దాన్ని ఒక గొప్ప స్థాయికి తీసుకుపోతారు. అది గవర్నమెంట్కే మంచి జరుగుతుంది.
మీరు ఏమని చెప్పాలనుకుంటున్నారు
సార్? ఇప్పుడు మేము నాలుగు సంవత్సరాల నుంచి చదువుతా ఉన్నాం, మేము ప్రిపేర్ అవుతున్నాము. ఇప్పుడు లాస్ట్ టైంలో ఇప్పుడు ప్రజెంట్ వచ్చి విఆర్ఓ వాళ్ళతోటి ఫిల్ చేస్తామని అంటే మేము ఇన్ని సంవత్సరాలు ప్రిపేర్ అయిన వాళ్ళు మేము ఏం చేయాలి?
మరి గవర్నమెంట్ రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిందిగా.
మేము ఇక్కడ ఇప్పుడు ఉన్నాయే ఇవ్వట్లేదు సార్ మాకు. ఇప్పుడు మా మాకు అవి ఎటువైనా తెలియదు, ఉన్నాయే ఇవ్వలేకపోతున్నాం.
రెండు లక్షలు ఎక్కడ పోయినాయి? ఉన్న పోస్టులనే వీఆర్ఓకి ఇస్తున్నారు కదా.
మేము ఐదు ఆరు ఆరు వేలు ఏడు వేలుగా హాస్టల్లో నాలుగు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నాం మేము. ఈ టైంలో వచ్చి మా నోట్లో మట్టి కొడితే మేము అన్యాయం అయిపోతాము. మేము దయచేసి మేము గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ఈ పోస్టులను సివిల్ ఇంజనీర్ వాళ్ళు, సివిల్ ఇంజనీర్ అయినా బీటెక్ వాళ్ళు, డిప్లొమా వాళ్ళు, ఐటీఐ వాళ్ళతో ఫిల్ చేస్తే మేము అందరం కొద్దిగా మాకు సపోర్ట్ ఉన్నట్టు ఉంటుంది. సో మేము ఇది ఇది కోరుకుంటున్నాం.
అర్హత ఉన్నప్పుడు మమ్మల్ని వదిలిపెట్టి వాళ్ళతో నింపడం ఎంతవరకు కరెక్ట్? పైగా విఆర్ఓలు కోరుకుంటారు అసలు మామూలు
లేదు లేదు సార్,
లేదు సార్, వాళ్ళు
ఏమని చెప్పేసి
వాళ్ళు అడగట్లేదు.
వాళ్ళు అడగట్లేదు. గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళు మా వాళ్ళందరూ ఖాళీగా తిరుగుతున్నారు, మేము వాళ్ళతో ఫిల్ చేస్తాం. మేము మేము పోయి మాట్లాడితే ఇదే మాటలు అన్నారు సార్ మాకు. వాళ్ళు ఖాళీగా తిరుగుతున్నారు, వాళ్ళతో మేము ఫిల్ చేసుకుంటాము, మిమ్మల్ని కొత్తగా తీసుకుంటే మళ్ళీ మీకు కొత్తగా జీతాలు ఇవ్వాల్సి వస్తుందేమో అని వాళ్ళ అభిప్రాయం అట్లున్నది సార్ ఇప్పుడు ప్రజెంట్.
మరి ఈ వెయ్యి పోస్టుల కానీ భయపడ్డ వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఎట్లా నమ్ముతారు మరి?
ఇంకా అది ఏమో సార్, గవర్నమెంట్ ఎట్లా ఎట్టుకో చేయాలి.
ఇక అది అది వాళ్ళకే తెలియాలి సార్.
వాళ్ళకే
రెండు లక్షల జాబులు వేస్తామని మాకు మేనిఫెస్టోలో పెట్టినారు, మొన్న జాబ్ క్యాలెండర్ ఇచ్చినారు.
నువ్వు లాస్ట్ టైం వాళ్ళకి ఓటేసినావు, కాంగ్రెస్ ఓటేసినావు.
కాంగ్రెస్కి వేసిన సార్ నేను, కాంగ్రెస్కి వేసిన సార్ మేము. ఎందుకంటే మాకు జాబులు ఇస్తామని క్యాలెండర్ పెట్టినారు, దాని ప్రకారం నోటిఫికేషన్లు ఇస్తామనే వరకు వాళ్ళకి మేము ఓటేసినాం. అందరం నిరుద్యోగులు అందరం సపోర్ట్ చేసి మరి ఓటేసి గెలిపించినాం సార్ మేము. ఇప్పుడు లాస్ట్కి ఈ టైంకి వచ్చే వరకు మన నోట్లో మట్టి కొట్టినట్టు ఇట్లా చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్.
నోట్లో మట్టి కొట్టు.
సార్ ఇంకోటి, ఎలక్షన్స్ ముందర ఏం చేసినామంటే ఒక యుద్ధ ప్రతిపాదికన ప్రతి ప్రతి నిరుద్యోగి నోట్ల కాంగ్రెస్ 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 అని నో నోట్లలో మెదిలింది సార్.
మా విద్యార్థుల గురించి మాట్లాడింది ఒకటి కాంగ్రెసే.
ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఎంతో మంది మేధావులు మమ్మల్ని చైతన్యపరిచి ఓటర్లు షూటర్లు అయ్యి కేసీఆర్ని ఓడగొట్టిరు. వచ్చినాక మాకు ఫేవర్ ఉండాలి కానీ గవర్నమెంట్ పాత వీఆర్లతో తీసుకొచ్చి కొద్ది మళ్ళీ వెయ్యి సర్వేలను ఫిలప్ చేస్తా అంటే ఎంతవరకు కరెక్ట్ సార్? మాకు న్యాయం చేయాలా? మేము మేము నిరుద్యోగులు తెచ్చుకున్న గవర్నమెంట్ ఇది, నిరుద్యోగులకే న్యాయం చేయాలి ఫస్ట్. నిరుద్యోగి తలుచుకుంటే ఏదైనా అవుతుంది. ఎలక్షన్స్ లేవని ఇట్లా డిసైడ్ కాకండి ప్లీజ్. దయచేసి మా విన్నపాన్ని మన్నించగలరని
అంటే ఫైనల్గా ఒకవేళ గవర్నమెంట్ కనుక మొండిగా ముందుకు పోతే మీ అల్టిమేటం ఏంటి?
మేము ఉద్యమం చేయడానికైనా రెడీగా ఉంటాం.
అందరం బయటకు వెళ్తాం సార్.
సార్ తెలంగాణ ఉద్యమం అనేది దేని గురించి వచ్చింది?
ఏమున్నా సార్,
నీళ్ళు నిధులు నియామకం.
నిరుద్యోగం.
ఉద్యోగాలు ఉద్యోగాలు ఇప్పుడు మళ్ళీ దాన్నే పక్కదారి పట్టిస్తారంటే మళ్ళీ ఇంకో తెలంగాణ ఉద్యమం అవుతుంది. సివిల్ ఇంజనీరింగ్లో రాష్ట్ర రాష్ట్రంలో లేరు వీళ్ళు, కొందరే ఉన్నారని అనుకుంటారు. కానీ మేమందరం ఒక్కసారి బయటకు వస్తే అది ఇక తట్టుకోలేరు. ఇక మేము చాలామంది ఉన్నాము, చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. రాష్ట్రంలో నాణ్యమైన కన్స్ట్రక్షన్ అయినా ఏది జరగాలన్నా కూడా సివిల్ ఇంజనీర్సే ముందుంటారు. కాబట్టి పక్కా సివిల్ ఇంజనీర్స్ అనేది వాళ్ళని వాళ్ళు చేసిన డిమాండ్ కన్సిడర్ చేసి డిప్యూటీ సర్వేయర్ పోస్టులు అనేటివి తప్పనిసరిగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మాత్రమే నింపాలి. అట్లా కాకుండా ఇంటర్నల్గా నింపుకుంటా అంటే అది మీకే ప్రాబ్లం అవుతుంది. మేము వందలాది విద్యార్థులు బయటికి రావాల్సి వస్తుంది.
ఇప్పుడు విఆర్ఓ ద్వారా నింపుతామంటున్నారు. విఆర్ఓలకి మా సర్వే గురించి ఏమైనా ఐడియా ఉందా? సర్వేల గురించి ఇప్పుడు ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి సర్వేలో. ఇప్పుడు శ్రింకేజ్ ఫ్యాక్టర్ అంటాం, original length by change change in length by original length అంటాం, రిప్రజెంటేటివ్ ఫ్యాక్టర్ అనేసి ఉంటాయి. మరి total station అని, థియోడోలైట్ అని, థియోడోలైట్ ఎందుకు వాడతారు?
map distance by
Angle, horizontal angle and vertical angle measurements కోసం వాడతారు. ఇప్పుడు కాంటూర్ Contour అనేసి అంటాం.
compass survey.
కాంటూర్ అంటే అసలు అసలు నోరు వెళ్ళబడతారు వాళ్ళు. అంటే మా మాకున్న టెక్నికల్ నాలెడ్జ్ ఏదైతే మాకు సర్వే సర్వేయర్ పోస్ట్కి మాకు తెలిసిన నాలెడ్జ్ ఏదైతే కావాలో మా దగ్గర ఉంది. ఇప్పుడు సడన్గా వాళ్ళకి పంపి వాళ్ళతోటి నియామకం చేస్తామంటే మేము చదువుకున్న విద్యార్థులు నాలుగు నాలుగు సంవత్సరాలు ఒక్కొక్కరు అశోక్ నగర్లో, ఆర్టీసీ క్రాస్ రోడ్లో, దిల్సుఖ్ నగర్, కొత్తపేట కోటి కోచింగ్ సెంటర్లో ఎంతమంది ఉన్నారు.
కోచింగ్
మేము ఒక్కొక్క నోటిఫికేషన్ వస్తుంది అనేసి ఒక్కొక్కరు మేము ఆశగా ఎదురు చూస్తాం. ఆ ఆశగా ఎదురు చూసే దానిలో మేము ఇంతమంది ఉన్నాము, వాళ్ళ నోట్లో మన్ను పెడదాం అనేసి మీరు ఎందుకు ఆలోచిస్తున్నారు?
ఫ్యామిలీస్ నడుపుతారు.
అట్లా కాకుండా మా టెక్నికల్ పోస్టులు ఎట్లయితే ఫస్ట్లో ఎట్లయితే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉందో ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియాని ఫాలో అయ్యి మీరు ఆ రిక్రూట్మెంట్ని ఫిల్ చేయాలనేసి మేము కోరుతున్నాం. మీరు విఆర్ఓల ద్వారా ఫిల్ చేస్తే మా కడుపుని కొట్టినట్టు కాదా? మీరు రెండు లక్షల ఉద్యోగాలలో మా ఉద్యోగాలు లేవా?
మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి.
ఒక వెయ్యి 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 ఉద్యోగాలు ఉన్నాయి కదా, ఆ దానిలో మావి కూడా చేర్చండి. ఎందుకు వా విఆర్ఓలకి ఇస్తామంటున్నారు? ఆల్రెడీ వాళ్ళకి జాబ్ అయితే ఉంది కదా, మాకు లేవుగా, మాకు లేవు. మా పేరెంట్స్ మా పైన మా పైన హోప్స్ పెట్టుకొని మమ్మల్ని ఇక్కడ కోచింగ్ సెంటర్లో పంపించి చదివించి ఆ నాలుగు నాలుగు సంవత్సరాలు మాకు తిండి లేక తిప్పలు లేక అంటే డబ్బులు లేక కూడా ఇక్కడ వచ్చి ఫ్రెండ్స్ దగ్గర అడిగి మరీ మేము హాస్టల్ ఫీజు కట్టుకొని చదువుతున్నాం. అట్లాంటి అట్లాంటి నిరుద్యోగులం మేము ఇక్కడ తయారైన తర్వాత మా పొట్టను ఎందుకు కొడదాం అనుకుంటున్నారు? ఆ పోస్టులు ఏవైతే ఉన్నాయో, సర్వేయర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఎలిజిబిలిటీ క్రైటీరియాని ఫాలో అయ్యి మాకు ఇవ్వాలని మేము కోరుతున్నాం. వేరేది ఏం లేదు. పొంగులేటి శ్రీనివాస్ సార్ ఏవైతే మాట్లాడారో అది కరెక్ట్ కాదనేసి నా ఒపీనియన్. మీరు మీకు తెలిసినా తెలియకపోయినా కొందరితోటి మా మా మాలాంటి విద్యార్థులతోటి డిస్కస్ చేసి యాక్చువల్లీ అంతకుముందు ఎలా అయితే రిక్రూట్మెంట్ జరిగిందో అలానే రిక్రూట్మెంట్ చేయాలని మా యొక్క డిమాండ్ అండ్ మా యొక్క కోరిక.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ మేము కోరేది కూడా మా ఉద్యోగాలు మాకు కావాలని. గత తెలంగాణ ఉద్యమంలో కూడా మన ఉద్యోగాలు మనకు కావాలని, మన నీళ్ళు మనకు కావాలని, మన నిధులు మనకు కావాలని కొట్లాడినాం. ఇప్పుడు మీ ఇప్పుడు తెలంగాణ వచ్చినాక ఏమవుతుందంటే కంప్లీట్గా ఒక వ్యవస్థను తీసుకుపోయి ఇంకో దానిలో ప్రమోషన్ ఇస్తా అంటే మా ఉద్యోగాలు మాకి అండ్ సార్ అని మేము రిక్వెస్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దయచేసి గవర్నమెంట్ కన్సిడర్ చేయాలని అనుకుంటున్నాం.
అది వితౌట్ ఎలిజిబిలిటీతోని పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయకుండా విఆర్ వాళ్ళకి ఇస్తామని చెప్తున్నారు కదా సార్. అదే ప్రతి ఒక్క ఉద్యోగాలు ఎలిజిబిలిటీ లేకుండానే ఇచ్చేయమని చెప్పండి సార్. ఏదైతే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఏ ఇంటర్ వద్దు, ఏ డిగ్రీ వద్దు,
ఏ ఏ ఉద్యోగాలు పెట్టకుండా
ఎందుకంటే ఏ ఉద్యోగాలు కలెక్టర్ కూడా టెన్త్ క్లాస్తోనే ఇచ్చేయమని సార్, ఎలిజిబిలిటీ ఉంటా.
కోచింగ్ కోచింగ్ ఇచ్చేయమని చెప్పండి సార్. వన్ ఇయరా టూ ఇయరా వాళ్ళకి వచ్చినంత వరకు కోచింగ్ ఇచ్చేసి జాబ్ జాబ్ ఇచ్చేయమని చెప్పండి సార్.
మరి ఇంకేం చేస్తాం సార్, ఇంకా గవర్నమెంట్కి ఇంతకంటే మేము రిక్వెస్ట్ చేయలేము.
ఎలిజిబిలిటీ ఇంకేం వద్దు.
అయితే సుప్రీంకోర్టు కూడా ఒక తీర్పు ఇచ్చింది. వాళ్ళు అంటే ఉద్యోగ భద్రత ఉన్న వాళ్ళకు మళ్ళీ ఉద్యోగ భద్రత కల్పిస్తారు మన తెలంగాణలో. అది అవసరం లేదు. ఉద్యోగ ఉద్యోగ భద్రత ఉన్నది ఆల్రెడీ విఆర్ఓ వాళ్ళకు. వేరే వేరే డిపార్ట్మెంట్లకైనా వాళ్ళు షిఫ్ట్ అయ్యారు, అంటే షిఫ్ట్ చేసిర్రు. సో ఇప్పుడు మాకు ఉద్యోగ భద్రత లేక రోడ్ల మీద తిరుక్కుంటా, హాస్టల్లో వండుకుంటా, తిండి తినకుండా అంతా ఇప్పుడు మేము ప్రిపేర్ కావాల్సిన టైంలో ఇప్పుడు మేము రోడ్ల పంట తిరగాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. మాకు రావాల్సిన ఉద్యోగ వెయ్యి ఉద్యోగాలు వస్తే ఇండైరెక్ట్గా ఒక ఐదు వేల మంది అంటే కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు అందరూ కలిసి అంతమంది బాగుపడతారు. మా పుట్ట కొట్టకండి, మాకు రావాల్సిన ఉద్యోగాలు మాకు ఇవ్వండి.
డిప్యూటీ సర్వేలను కనుక విఆర్ఓలతో ఫిల్అప్ చేస్తే ఎవరెవరైతే సివిల్ ఇంజనీరింగ్ చేసిన నిరుద్యోగులు ఉన్నారో రాష్ట్రంలో రెండు లక్షల మంది, వాళ్ళందరము అసెంబ్లీ ముట్టడికి కానీ సెక్రటరియట్ కానీ ప్లాన్ చేస్తాం. ఇదైతే గుర్తుంచుకోమండి. ప్రభుత్వానికి ఫస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి మా మాట వినండి, మా నిరుద్యోగుల మాట వినండి సార్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా మాట వినండి.
మంత్రి గారి మాటలతో ఎక్కడ మాకు ఉద్యోగాలు దక్కవన్న భయంతో ఇవాళ మన స్టూడియోకి రావడం జరిగింది. డిప్యూటీ సర్వేయర్ ఉద్యోగాలు కంప్లీట్గా ఎవరైతే అర్హతలు ఉన్నాయో సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళతోని, డిప్లొమా చేసిన వాళ్ళతోని, ఐటీఐ చేసిన వాళ్ళతో నింపండి తప్ప రెవెన్యూ వాళ్ళతో నింపే ప్రయత్నం చేస్తే మేము ఊరుకునేది లేదు. అవసరమైతే రెండు లక్షల మందితో అసెంబ్లీ ముట్టడి చేస్తామని విద్యార్థులంతా తమ భావోద్వేగంతో చెప్పడం జరుగుతూ ఉంది. కానీ ప్రభుత్వం కూడా ఇలాంటి ఆలోచనలు చేయకుండా ఎవరైతే అర్హత ఉండదో అర్హత కలిగిన వ్యక్తులతోనే నియమించి మీ యొక్క భూభారతి అనే ఒక ధరణి తొలగించి భూభారతి పెడుతున్నారు కాబట్టి మీ భూభారతి సక్సెస్ కావాలంటే దాంట్లో మా పాత్ర కూడా ఎంతో అమోఘంగా ఉంటుంది. ఇక్కడ సర్వేయర్ పోస్టులు మాత్రం మాతోనే నింపండి, రెవెన్యూలో పనిచేసే వాళ్ళతోని మీరు తీసుకొచ్చి నింపే ప్రయత్నం చేస్తే కరెక్ట్గా ఉండదని చెప్పేసి వీళ్ళు హెచ్చరించి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదండి వాళ్ళ యొక్క బాధ, వాళ్ళ యొక్క గోస. కాబట్టి మాకు రావాల్సినటువంటి ఉద్యోగాలు మాకే ఇవ్వండి అని డిమాండ్ చేస్తూ ఉన్నారు. Thank you.